హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ చేయాలనుకుంటున్నాను. అది విప్పింగ్ క్రీమ్తో. ఇది మనకి ప్యాక్ మార్కెట్లో దొరుకుతుంది. నేను 1 లీటర్ క్వాంటిటీ వరకు తీసుకున్నాను. ఇది వాడే ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలి. కూల్గా ప్లేస్లోనే ఉండాలి ఇది. దీంట్లో షుగర్ అయితే మనకు సరిపోదు కాబట్టి నేను హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకున్నాను. మన దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కానీ, బీటర్ ఉంటే బీటర్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. మిక్సీలో కూడా మిక్స్ చేసుకోవచ్చు. కానీ మిక్సీలో కన్నా విస్కర్తో కన్నా బీటర్తోనే బీట్ చేసుకుంటే మనకి టెక్స్చర్ అనేది బాగా వస్తుంది. క్వాంటిటీ అనేది ఇంకా బాగా ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుంది. నేను అందుకే బీటర్తో బీట్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా బీట్ చేసుకుంటే చాలా ఫ్లఫీగా, క్రీమీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి క్వాంటిటీ అనేది కూడా ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుంది. ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను ఇందులో ఫ్లేవర్ కోసం. ఒక 10 మినిట్స్ పాటు మనం బీట్ చేస్తే సరిపోతుంది. ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా, సాఫ్ట్గా రావాలంటే ఈ టెక్స్చర్లో ఉండాలి. చూసారా, ఇలా అంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ బీట్ చేస్తే కనుక మనకి కేక్ మీద విప్పింగ్ క్రీమ్లో తయారవుతుంది. కాబట్టి ఇదే టెక్స్చర్లో ఉంటే సరిపోతుంది. చూసారా, చాలా క్రీమీగా, సాఫ్ట్గా ఉంది. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లోకి నేను మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అలానే ఉంచేస్తే మనకి ఎమ్మీ ఎమ్మీ ఐస్ క్రీమ్ తయారైపోతుంది. దీనికి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. 8 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టుకున్నాను నేను. చూసారా ఎంత దిక్కుగా, ఎంత సాఫ్ట్గా, ఎంత క్రీమీగా ఉందో ఐస్ క్రీమ్ అనేది. దీన్ని సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుందాం. ఇది బయట ఐస్ క్రీమ్ కన్నా ఎంతో సాఫ్ట్గా, టెక్స్చర్లో కానీ టేస్ట్లో కానీ అద్భుతంగా ఉంటుంది. చాలా క్రీమీగా కూడా ఉంటుంది. దీని మీద మనం షుగర్ ఏదైనా ఫ్రూట్ సిరప్స్తో కానీ, రోజ్ సిరప్తో కానీ, చాకో చిప్స్తో కానీ గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రోజ్ సిరప్ వేసి పైన స్ప్రింకిల్స్ వేసుకుని ఇలా గార్నిష్ చేసుకున్నాను. ఇలాంటి పిల్లలకి ఇస్తే ఎమ్మీ ఎమ్మీగా తినేస్తారు. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు.